Parasa టీవీలో అందిస్తున్నటువంటి ఇదండి నా బాల్య కథని బాగా ఆదరిస్తున్నారు. చాలామంది స్పందిస్తున్నారు. ముఖ్యంగా ఆనాటి ఆటలు అనేటువంటి కార్యక్రమానికి చాలామంది స్పందించారు. ఇంకా కొన్ని ఆటలు మర్చిపోయారండి అంటూ వచ్చారు. ఇంకా మర్చిపోలేదండి, ఇంకా చాలా ఉన్నాయి. కొద్ది కొద్దిగా వివరిస్తున్నాను కాబట్టి తప్పనిసరిగా వివరిస్తానని చెప్పడం జరిగింది. కామెంట్స్ కూడా పెరుగుతున్నాయి. మళ్ళీ భాగం కోసం ఎదురు చూస్తున్నామని కూడా చెప్తున్నారు. మీ అందరూ అందిస్తున్నటువంటి ప్రోత్సాహానికి చాలా సంతోషం. ఎక్కడెక్కడో ఉన్నటువంటి అప్పటి స్నేహితులు, స్టూడెంట్స్ కూడా చాలా ఆనందిస్తున్నారు. మళ్ళీ మీ వాయిస్ వింటున్నామండి, మీరు పాఠం చెప్తున్నట్టే ఉంది అంటూ సంధ్య అనేటువంటి ఒక అమ్మాయి చాలా ఆనందంతో ఒక మెసేజ్ కూడా పెట్టింది. ఇలాంటి ప్రోత్సాహంతో నేను ముందుకి చక్కగా వెళ్ళడానికి ఒక టానిక్లా పనిచేస్తుంది మీ ప్రోత్సాహం అని చెప్పొచ్చు. మరి ఈరోజు మరి ఉగాది వచ్చింది. అందువల్ల ముందుగా మీ అందరికీ కూడా విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా ఉగాది యొక్క విజయాలను అందుకోవాలని కోరుకుంటున్నాను. జీవన మాధుర్యాన్ని తనివి తీరా మీరు ఆస్వాదించాలని ఉగాది నాటి నా ఆకాంక్ష. సరే, ఈరోజు ఒక మంచి విషయంతో, సరదాగా ఉండేటువంటి విషయంతో మీ ముందుకు వస్తున్నాను. వేసవి కాలంలో ఆనాటి రోజులు అనేటువంటి టాపిక్ తీసుకుంటున్నాను ఈరోజు. వేసవి కాలంలో ఆ రోజులు అంటే ఒక 40 ఏళ్ళు వెనక్కి, 68, 69, 70 నుంచి 2000 లోపులో ఉన్నటువంటి రోజులు, ముఖ్యంగా 70 to 90 ఆ రోజుల్లో ఎలా ఉంది అనేటువంటిది. వేసవికాలం అనేటప్పటికీ అందరూ కూడా ఆరు బయట పడకలు. చాలామంది ఇళ్లల్లో కరెంటు కూడా ఉండేది కాదు 70 ఆ సమయంలో. ఒక్కొక్క ఇంటికి కరెంటు రావడం మొదలుపెట్టింది. ఇంటి మొత్తానికి ఒక్క ఫ్యాన్ ఉండేది. అది అస్తమాటు వేసుకునేవారు కాదు. అసలు ఫ్యాన్ అలవాట్లే లేవు. ఫ్యాను లేకుండా హాయిగా పడుకునేవారు. అందులో వేసంకాలం వచ్చేటప్పటికి సాయంత్రం 6:30 అయ్యేటప్పటికి ఎలా ఉండేదంటే, మొత్తం ఇంట్లో ఉన్నటువంటి మంచాలన్నీ, కొన్ని నులక మంచాలు, కొన్ని మడత మంచాలు, కొన్ని పట్టి మంచాలు, 3 రకాల మంచాలు ఉండేవి.
మడత మంచాలని గుడ్డతో వేసిన ఉండేవి. నులక మంచం అని చెప్పేసి ఒక రకమైన తాడుతో అల్లేటువంటివి, పట్టి అల్లినటువంటి పట్టి మంచం అంటారు దాన్ని. అలా పట్టి మంచాలు, ఇలాంటి మంచాలతోటి నవ్వారు అంటారు దాన్ని. అలాంటి మంచాలు సిద్ధం చేసుకుని ఉంచుకునేవారు. ఒకవేళ అవి కూడా సరిపోకపోతే, అంటే బయట కదా మరి పడుకోవడం, ఇంట్లో అయితే చాప వేసుకుని అయినా కింద పడుకుంటారు. అందువల్ల బల్లల్లాంటివి, బెంచీలు లాంటివి ఉంటే అవి కూడా తెచ్చుకుని వేసుకునేటువంటి వారు. మొత్తం మీద సాయంత్రం 6:30 అయ్యేటప్పటికీ ఏ సందు చూసినా, అన్ని ఊళ్ళల్లోనూ ఇలాగే ఉండొచ్చు బహుశా, కానీ మరి నేను చూసినటువంటి అనుభవాల సారం కాబట్టి మా ఊర్లో గాంధీ బొమ్మ వీధిలో, మేము ఉండేటువంటి వీధిలో, అనంతం వారి వీధిలో, ఇలాగా మండవిల్లి వారి వీధిలో, ఆంధ్రా బ్యాంక్ వీధిలో, శివాలయం వీధిలో, ఇంకా అటువైపుకు వెళ్ళామంటే అటువైపు పద్మశాలీల వీధిలో, ఎక్కడ చూసినా ఎవరు బయటకు వెళ్ళినా సరే ఆ వీధి ఈ వీధి అనేటువంటిది కాదు, అన్ని వీధుల్లోనూ మంచములు బయట వేసేసి రెడీగా ఉండి పిల్లలతో సహా అందరూ బయటకు వచ్చేసేవారు. కొంతమంది విసినకర్రలతో విసురుకునేవారు. చక్కగా ఆరు బయట కూర్చుని కాలక్షేపం మొదలయ్యేదన్నమాట. అప్పట్లో అంతా 7, 7:30 కల్లా భోజనాలు అయిపోయి అందరికీ కూడా. కిరసనాయిల దీపాలు కూడా పెట్టుకుని ఉన్నటువంటి రోజులు ఒక్కొక్కసారి అరికెన్ లాంతర్లు అవి వెలిగించుకుని ఉండేవారు. తర్వాత తర్వాత కరెంటు రావడం మొదలైంది అనుకోండి, అప్పుడు అందరూ బయట కూర్చుని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ, ఆకాశంలో నక్షత్రాలను చూస్తూ, చందమామను చూస్తూ, కదిలే మేఘాలను చూస్తూ, రకరకాల భావాలను మదిలో పెంపొందించుకుంటూ, వాటి గురించి ఆలోచిస్తూ అనేక రకాలైనటువంటి ఆనందాన్ని పొందేటువంటి వారు. ఇంకా తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర చేరినటువంటి పిల్లలందరికీ పెద్ద కాలక్షేపం. చంద్రుడు కదిలిపోతున్నాం, నక్షత్రాల గురించి, లేకపోతే ఏదైనా కథ గురించి, ఆ కథ వింటూ వింటూ నిద్రపోయేవారు. అలా తాతయ్య చెప్పే కథలు అవి కూడా. మా నాన్నగారు అయితే మంచి రంగస్థల కళాకారుడైన మంచి పద్యాలు పాడుతూ ఉండేవారు ఎప్పుడు కూడా. ఆ వీధిలో ఉండే వాళ్ళందరికీ పద్యాలు వినపడుతూ ఉండేవి. చిన్నపిల్లలు కూడా పద్యాలు వింటూ అలా జోకొడుతూ ఉండేవారు, నిద్రపోతూ ఉండేవారు. వాళ్ళకి అర్థమైనా అర్థం అవ్వకపోయినా అందులో ఉన్నటువంటి ఒక దాన్ని ఏమంటారు, భావం బాగున్నట్లయితే, రాగయుక్తంగా ఉన్నట్లయితే చక్కగా నిద్రపడుతుంది అన్నట్లుగా అనేక రకాలైన పద్యాలు వస్తూ ఉండేవి. అలాగే ఏదో ఒక టాపిక్ గురించో ఏదో ఒక విషయాన్ని గురించో మాట్లాడుకుంటూ ఉండేవారు అనమాట. అలాగే వేసంకాలం అంతా కూడా ఇంచుమించు 3 నెలలు మార్చి, ఏప్రిల్, మే పూర్తిగా అందరూ ఆరు బయట పడుకునేటువంటి వారు. ఇప్పుడు చూస్తే ఒక్క మంచం కూడా బయట ఉండట్లేదు. మరి అప్పుడు ఇన్ని దోమలు ఎందుకు లేవో అర్థం లేదు, ఉన్న వాటిని లెక్క చేయలేదో ఏమిటో తెలియదు. కానీ ఇప్పుడు 2 నిమిషాలు కూడా ఫ్యాన్ లేకుండా ఉండలేం. ఆరు బయట ఉంటే దోమల సమస్య వచ్చేస్తుంది. మరి ఆనాడు ప్రకృతి ఎంత హాయిగా ఉండేదో, ఆనందంగా ఉండేదో కదా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి చిత్రంగా మిమ్మల్ని పరీక్షిస్తాను నేను, మిమ్మల్ని ఏడిపిస్తాను, అందరూ హాయిగా ఇలా పడుకుంటున్నారా అన్నట్టుగా చిన్న చినుకులు మొదలయ్యి. ఒక్కొక్కసారి చిన్న చినుకులు మొదలైతే కొంతమంది గబగబా లేచి వాన వచ్చేస్తోంది అని చెప్పేసి ఏం చేసేవారంటే గబగబా మంచాలన్నీ ఎత్తుకుని మళ్ళీ అరుగుల మీదకి ఇంట్లోకి వెళ్ళిపోయేవారు. కొంతమంది అనుభవజ్ఞులు వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు కదిలేవారు కాదు. వాళ్ళు గబగబా లేపినా ఏం పర్లేదు, అంతగా పెద్దదైతే లేస్తాను లే అనేవారు. నిజంగా వాళ్ళ ధైర్యానికి తగ్గట్టుగానో వాళ్ళ అనుభవానికి తగ్గట్టుగానో కొద్దిగా అలా తడిపినట్టు తడిపి కొద్దిగా చినుకులు పడినట్టు పడి ఒక్కోసారి వాన తగ్గిపోయేది మొత్తం. మళ్ళీ అందరూ మంచాలు తెచ్చుకుని వచ్చేసేవారు. బయటే హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటూ ఆనందంగా అందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండేవారు. పిల్లలకి పెద్దలకి మధ్య బ్రహ్మాండమైనటువంటి ఒక అటాచ్మెంట్ అంటారు చూసారా, ఒక అవినాభావ సంబంధం అనేటువంటిది, ఒక ఆప్యాయత. ఒక్కొక్కసారి స్పర్శలోనే ఆనందాన్ని పొందుతారు పిల్లలు. చిన్నపిల్లలు ఆ తాతయ్య దగ్గర, అమ్మమ్మ దగ్గర, నానమ్మ దగ్గర అలా ఉండడం వల్ల వాళ్ళకి కలిగేటువంటి ఒక రక్షణ కింద ఫీల్ అవుతారు. మేము ఒక సేఫ్టీ జోన్లో ఉన్నట్టు ఫీల్ అవుతారు. తాతయ్య ఉన్నాడులే అనుకునేటువంటి భావన ఉంటూ ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు మానసికంగా మంచి ఆనందాన్ని కూడా పొందుతారు. మరి ఇంకా వేసంకాలంలో ఈ ఆరు బయట పడకలతో పాటుగా వేసంకాలం ప్రత్యేకంగా దోసకాయలు వచ్చేవి, పుచ్చకాయలు వచ్చేవి, సపోటా పళ్ళు వచ్చేవి. ఇవన్నీ కూడా దొరుకుతూ ఉండేవి. చుట్టుపక్కల ఇళ్లల్లో ఉన్న ఉసిరికాయలు తెచ్చుకునేవారు. మామిడికాయ ముక్కలు ఉప్పు కారం అద్దుకుని తినడం, అందరు చిన్న చిన్న ముక్కలు కోసుకొని తినడం, ఎంత పులుపుగా ఉన్నా సరే నోరు పెట్టు అనుకుంటూ ఆ పులుపుని ఆస్వాదిస్తూనే ఇంకొక ముక్క ఇంకొక ముక్క ఎంత పులుపో అనేవారు. అనేసి ఏం చేసేవారు, మళ్ళీ ఇంకో ముక్క తినడానికి ఇష్టపడేవారు. ఉసిరికాయలు ఇవన్నీ ఇంక అసలు చాలా ఇదిగా ఉండేది. ఇంకో గమ్మత్తు జరిగేది వేసంకాలంలో. అప్పుడప్పుడు మేకలు అప్పుడప్పుడు వచ్చేస్తూ ఉంటే ఆ మేకలను పట్టుకునేవారు. ఆ మేకలను పట్టుకుని ఆవులకి పాలు తీయడం అది చూసినటువంటి పిల్లలు వాటి దగ్గరికి వెళ్ళలేరు, పెద్దవాళ్ళు వెళ్ళనివ్వరు, ఏదో ఒక సరదా ఆ మేకపాలు తీయడానికి ప్రయత్నం చేసేవారు.
అలా కొంతమంది అదొక సరదా. అలాగా వాతావరణం అంతా కూడా ఆరు బయట ప్రకృతిలో మమేకమవుతూ వేసంకాలాన్ని నిజంగా చాలా ఆనందంగా గడిపేవారు. మరి మా బాల్యంలో ఈ వేసవకాల మధుర స్మృతులు అన్నీ కూడా చాలా భాగాలు ఉన్నాయి, చాలా విశేషాలు ఉంటాయి. అలాంటివన్నిటిలో క్రోడీకరించి కొద్దిగా మీకు చెప్పడం జరిగింది. మరి రేపటి భాగంలో మూడవ తరగతిలోకి ఒకసారి బడిలోకి వెళ్ళొద్దాం. రేపు మూడో తరగతికి వెళ్దాం. మూడో తరగతి పాఠంలో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయండి, పరసా టీవీకి మంచి ఆదరణ ఇవ్వండి. రోజు రోజుకి సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, చాలా ఆనందంగా ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.